అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. 100 హదీసుల కోర్సులో 14 హదీసులు పూర్తి చేసుకున్నాం. 15వ నంబర్ HADEES చూద్దాం. కాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వస్సదఖతు తుత్ఫియుల్ ఖతీయత కమా యుత్ఫియుల్ మాఉన్ నార్. దీని అర్థం ఏమిటి అంటే, దానము పాపాలను ఏ విధంగా తొలగిస్తుంది అంటే, నీరు అగ్నిని ఏ విధంగా అయితే తొలగిస్తుందో అదే విధంగా మనకు దానం అనేది పాపాలను తొలగిస్తుంది. ఏ విధంగా నీరు అనేది అగ్నిని ఆర్పివేస్తుందో అలా దానాలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి పాపాలను తొలగించేస్తాయి. దీంట్లో ఉన్నటువంటి పదాలు చూడండి, మీకు అందరికి తెలుసు. ఇంతకు సదఖతున్ అంటే దానం, జకాత్ కానివ్వండి, నఫిల్ సదఖా కానివ్వండి. తుత్ఫీ అంటే తుడిచివేయడం లేదా ఆర్పివేయడం, ఇటువంటి అర్థాలు వస్తాయి. అల్ ఖతీయతు అంటే మన యొక్క ఖతా, పొరపాట్లు, తప్పులు ఇవి. కమా అంటే ఏ విధంగానైతే, యుత్ఫియుల్ మావున్ నార్, మా అంటే నీరు, నార్ అంటే అగ్ని, యుత్ఫియుల్ మావు అంటే నీరు ఏ విధంగా అయితే తుడిచివేస్తుందో, దేన్ని అన్నారు అంటే అగ్నిని ఏ విధంగా అయితే ఆర్పివేస్తుందో ఆ విధంగా అస్సదఖ అనేది దానం అనేది పాపాలను తుడిచివేస్తుంది. కాబట్టి దానం వల్ల కేవలం పుణ్యం మాత్రమే పెరగదు, మన పాపాలు కూడా ఇందులో తొలగించబడతాయి. కావున విధి దానాన్ని మరియు ఐచ్ఛిక దానాలను అంటే నఫిలీ సదఖాతును మనం తప్పకుండా ఇస్తూ ఉండాలి. మరి నఫిల్ సదఖా ఇస్తే పాపాలు తొలగిపోతాయంటే, మరి ఏ సదఖాని అంటే జకాత్ని ఏదైతే అల్లాహ్ తఆలా మన మీద ఫరజ్ చేశాడో మరి అటువంటి దాన్ని ఇవ్వకపోతే ఎంత పాపం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మన యొక్క సదఖాని మనం గనక, మన యొక్క జకాత్ని మనం గనక విధిగా చెల్లిస్తే అది మన పుణ్యాలు పెరగడంతో పాటు మన పాపాలు తొలగిపోవడంతో పాటు పేద ప్రజల యొక్క హక్కు ఏదైతే మన దగ్గర అల్లాహ్ తఆలా ఉంచాడో దాన్ని మనం వాళ్ళకిచ్చి వాళ్ళ జీవితాలు కూడా మారేందుకు మనం తోడ్పడిన వాళ్ళం అవుతాం. అలాగే అల్లాహ్ తఆలా మనకిచ్చినటువంటి బాధ్యతను నిర్వర్తించినటువంటి వాళ్ళం అవుతాం. ఈ HADEES మనకు తిర్మిజీలో 2616వ నంబర్ HADEES, సై HADEES.